ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం బైపాస్లోని ఎస్ఆర్ బంకు జంక్షన్ వద్ద జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్సును లారీ ఢీకొట్టిన ప్రమాదంలో సుమారు పన్నెండు మంది ప్రయాణికులు గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానికులు ఆటోలో హుటాహుటిన జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. దొరమామిడి నుంచి ప్రయాణికులతో జంగారెడ్డిగూడెం వస్తున్న జంగారెడ్డిగూడెం డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ఎస్ఆర్ బంకు జంక్షన్లోకి రాగానే జాతీయ రహదారిపై అశ్వారావుపేట వైపు నుంచి వస్తున్న లారీ బస్సు వెనుక భాగాన్ని ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా బస్సులో ఉన్న ప్రయాణికులు ముందు సీట్లకు తగలడంతో గాయాలయ్యాయి. అందులో ఇద్దరు తీవ్రంగా గాయపడగా పది మందికి స్వల్ప గాయాలు తగిలాయి. అయితే ప్రమాద సమయంలో బస్సులో యాభై ఏడు మంది ప్రయాణికులు ఉన్నారని, వారిలో స్కూల్ కాలేజీలకు వెళ్లే విద్యార్థులు కూడా బస్సులో ప్రయాణిస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. క్షతగాత్రులను వెంటనే జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి తరలించి వైద్య చికిత్సలు అందించనున్నారు.